చాలామందికి కాకరకాయ అంటే అస్సలు నచ్చదు. మరి మీకు ఇష్టమా లేదా అన్నది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, కానీ కొంచెం చేదు లేకుండా చేస్తేనే ఇష్టంగా తింటాను. అండ్ ఈరోజు నేను కాకరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎక్కువ మసాలాలు వేయకుండా, ఎక్కువ పొడులు వేయకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఇలా కూడా ఒకసారి చేసుకొని మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ దీనికోసం ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇంకా చక్రాలుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇదే ఆయిల్లో కొంచెం ఆవాలు యాడ్ చేసుకోండి. ఇంకా కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 టమాటాలను కూడా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు మంచిగా మెత్తగా మగ్గాక ఇందులోకి పసుపు అండ్ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మంచిగా కలిపి కుక్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి ఒక 5 నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అండ్ అంతే, కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా గుప్పెడు కొత్తిమీర వేసి కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారా ఎంత సింపుల్గా ఉందో కర్రీ. ఇలా కర్రీ చేసుకుంటే టేస్ట్ ఎలా ఉంటుందో అని మాత్రం అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా అద్దిరిపోతుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.